మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం నరేగా ఈ సంవత్సరం ఈ మీటింగ్ ద్వారా నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలకి శాంక్షన్లు తీసుకుంటున్నాం. రాష్ట్రం మొత్తం ఎనభై ఏడు రకాల పనులకి గ్రామ సభలు ఆమోదిస్తాయి. అవసరమైతే ఇంకా ఎక్కువ డబ్బులు కూడా ఖర్చు పెట్టడానికి అవకాశం ఉంది. ఎప్పుడు కూడా నరేగా అనే కార్యక్రమం ఎంతమంది పని కావాలంటే అంతమందికి పని కల్పించాలి, వంద రోజులు ఉపాధి కల్పించాలి. ఇది ప్రభుత్వ బాధ్యత. దీంట్లో కూడా మీరు చూస్తే ఎంతమంది పని చేస్తే వాళ్ళు చేసిన దాంట్లో లేబర్ ఇచ్చిన తర్వాత ఆ డబ్బుల్లోని నలభై శాతం పనుల కోసం ఖర్చు పెట్టుకునే పరిస్థితి వస్తుంది. సిమెంట్ గాని స్టీల్ గాని పనుల కోసం ఖర్చు పెట్టే పరిస్థితి వస్తుంది. అరవై నలభై శాతంతో ఈ డబ్బులు వినియోగిస్తాం. ఈ రోజు మొత్తం రాష్ట్రంలో చూస్తే ఈ నాలుగు వేల ఐదు వందల కోట్లు తొమ్మిది కోట్ల పని దినాలు, యాభై నాలుగు లక్షల కుటుంబాలకు పని దొరుకుతుంది. ఇది ఒక పెద్ద ముందడుగు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.